హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు, అందరికీ, సర్వమానవాళికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ప్రతిరోజు మనం ధర్మం గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే భారతదేశం యొక్క ఘనకీర్తి, భారతదేశం యొక్క నాగరికత, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి భారతీయుడికి ఆ కాలం ఎంత జ్ఞానం ఉండింది, జ్ఞానం ఉండడం వల్లనే సుఖ సంతోషాలతో జీవించినారు. అంటే జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం ధర్మాన్ని ఆచరించమని తెలియజేస్తుంది. జ్ఞానం ఏం తెలియజేస్తుందంటే ఎవరి ధర్మాన్ని వారు ఆచరించండి, ఎవరి కర్తను వారు కర్మగా మార్చుకొని కర్తవ్యాన్ని నెరవేర్చండి. ప్రతి ఒక్కరు కూడా నీతిని తప్పకండి. ఇవన్నీ మనం ప్రతిరోజు చెప్పుకునేది అయినా కానీ ఈ తరం వాళ్ళకు కూడా అర్థమయ్యేందుకు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మనం బాగా గమనిస్తే ఒకప్పుడు ఎంతో ఉన్నతంగా అభివృద్ధి చెందిన దేశం. ఉదాహరణకు ఒకటి చెప్పుకున్నాం, రామరాజ్యం గురించి చెప్పుకున్నాం. గుప్తుల కాలం స్వర్ణయుగము, గుప్తుల కాలం స్వర్ణయుగం అన్నారు. ఆ స్వర్ణయుగం అంటే ఏంటి? నదుల రూపంలో ప్రవహించిన కాలం అది. సామాన్యుడనేవాడు కూడా ఒంటి నిండా ఆభరణాలు ధరించి తిరిగాడు. ఒంటికి గుడ్డకు ఏ లోటు లేదు, పేదరికం అనేది అస్సలు లేదు. కనుకనే మానవులు ధర్మం తప్పలేదు, నీతి తప్పలేదు. అయితే ఇప్పుడు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు ఎందుకు భరిస్తున్నారంటే కేవలం ధర్మం తప్పినందువలనని. ఎవరి ధర్మం వాళ్ళు ఆచరించకుండా అవినీతి విధానంలో పోవడం. రెండవది, వావి వరుసలు లేకుండా కామ ఉన్నారు కొంతమంది వృద్ధులైనా కానీ దుర్మార్గులు, దుష్టులు. పసిబిడ్డలను లైంగిక వేధింపులు అనేది ఇది సమాజంలో ఒక పెద్ద చీడ లాంటిది. కనుక ప్రతి ఒక్క పౌరుడు కూడా కొద్దిగా జ్ఞానం కలిగి ఉంటే ఏది అధర్మము, ఏది నీతి, ఏది అవినీతి తెలుసుకుంటే ఇటువంటి దుష్టులు, దుర్మార్గులు ప్రబలరు, ఈ యొక్క సమాజంలో పెరగరు. మన యొక్క ధర్మాన్ని ఎంత ఉన్నతంగా ఇతర దేశాలు భావిస్తున్నాయో మన దేశంలో మనం దీన్ని అనేక మంది నూటికి డెబ్బై శాతం ఆచరిస్తూనే ఉన్నారు. అటువంటి వారి గురించి కాదు మనం చెప్పుకునేది. ఎవరైతే ధర్మం తప్పి ప్రవర్తిస్తున్నారో వారి గురించి మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ధర్మం తప్పినందువల్ల ఏ ఏ కష్టాలు వస్తున్నాయి, ఎంత బాధలు అనుభవిస్తున్నారు, ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారు మీరు, అది గుర్తుకు రాకుండా చేసిన తప్పుని చేసుకుంటూ చేసిన తప్పుని చేసుకుంటూ మనిషిలో ఎటువంటి ప్రతిస్పందన లేకుండా, that means realisation, అంటే జ్ఞానాన్ని కలిగి పశ్చాత్తాపం చెందడం అనేది లేకుండా పోతుంది. పశ్చాత్తాపం చెందేవాడే లేడు. ఎందుకు ఇలా పీడించడం, ఇలా హింసించడం, స్త్రీలను అనేక విధ బాధించడం అనేది మా యొక్క ఆచారం, మా యొక్క హక్కు అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. పెద్దల మాట గౌరవం లేదు, తల్లిదండ్రుల గురించి ఆలోచించేవాళ్ళు లేరు, ఏ కొద్ది మంది తప్పితే గురువులను అసలు పట్టించుకునేవాళ్ళే లేరు. ఆ గురువును వదిలేసారంటే ఇంకా ఈ మన యొక్క భౌతిక ప్రపంచమే మన గురువు, భౌతిక ప్రపంచమే మన గురువు అయిపోతుంది. ఎందుకు? ఈ భౌతిక ప్రపంచంలో అనేక విధాలుగా ఆకర్షిస్తున్నారు, అనేక విధాలుగా పది ఇంద్రియాల మారిగా ఇట్లా లాగుతున్నారు. ఏం లాగుతుంది? ఒకటి ఈ మోహం లేకరా, నువ్వు ఆ మోహం లేకరా, నువ్వు దీంట్లోకి పో పదవి, ఇంకొకరు అది, ఎన్నెన్ని మోహరీతులు ఉన్నాయో ఆ వ్యామోహాలన్నింటినీ కల్పించుకొని చివరకు బాధపడి దుఃఖపడుతూ దుఃఖమయమైన జీవితాన్ని గడుపుకుంటూ వస్తుంది. ఎందుకంటే కర్మ సిద్ధాంతం మనది భారతదేశం మొత్తం మొత్తం జ్ఞానం అంతా కూడా, అంటే భారతదేశ సంపూర్ణ జ్ఞానం అంతా కూడా కర్మ పునర్జన్మ మీదనే ఆధారపడి ఉంది అని ప్రతిసారి చెప్పుకుంటున్నాం. మనం చేసిన కర్మలే పుణ్యమైన పాపమైన. ఎందుకు పాపకర్మలు పుణ్యకర్మలు రెండు రకాలుగా మనకు విడదీసి చూపించినారు జ్ఞానులు ఆప్తులు. అన్ని పుణ్యకర్మలు మనం చేసేందుకు కూడా పుణ్యకర్మలు అనుకుంటూ పోతే జంతువులకు మనకు తేడా ఉంది. జంతువులు వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తిస్తాయి. నీతిగా ఉండే జంతువుల్లో ఒకటో రెండో ఉంటాయి, వాటిలో కూడా కొంచెం ఉండొచ్చు. కానీ మనుషుల్లో చాలా వరకు ఇప్పుడు ప్రస్తుతం ఆ నీతి నశించినట్లుంది. వయసు అయిన వాడు కూడా ఇంట్లో ఎటువంటి బిడ్డలను కూడా చూడకుండా నానా రకాలుగా హింసిస్తుంటారు. ఈ ధర్మాన్ని తప్పొద్దండి అని చెప్పడానికి మనం మొదట శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మముల చెంత మనం జీవిస్తున్నాము. అమ్మ తల్లి అలివేలు మంగమ్మ మనకు దగ్గరగానే ఉంది. తల్లి తండ్రులు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో జన్మించిన మనం అందరం కూడా ఉన్నతులమే.
కనుక తల్లిదండ్రుల ఆశయాలు, తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళ ముందు మనం గమనించాలి. తల్లి పవిత్రమైనది, తండ్రి పవిత్రమైన వాడు. ఎందుకు? వెంకటేశ్వర స్వామి సర్వ సృష్టికంతా నియామకుడైనటువంటి పరమాత్మ శ్రీ మహావిష్ణు అవతారం. సకల సద్గుణ జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు.